నమస్తే, welcome to A P T S Telugu news. Araku Valley మండల న్యూస్ తేదీ మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగున ఏపీ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్పర్సన్ మరియు అరకు వ్యాలీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు అరకు వ్యాలీ గిరిజన మ్యూజియం వద్ద జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం వద్ద గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం యాభై వేల టీచర్ పోస్టులు మెగా డిఎస్సి విడుదల చేయాలని, ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేత శ్రీ పాచిపెంట చిన్నస్వామి మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తి విఫలమయ్యారు. నిరుద్యోగులకు దగా మోసం చేశారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీయలేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ప్రకటించలేదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా తక్షణమే మెగా డిఎస్సి ఐటీడీఏ నోటిఫికేషన్ విడుదల చేయాలని, బ్యాక్లాగ్ పోస్టుల నోటిఫికేషన్ విడుదల చేయాలని, అదేవిధంగా ఎంపీ ఎమ్మెల్యేలు వైసీపీ పార్టీ నాయకులు ఉద్యోగ ప్రకటన కోసం పెదవి విప్పాలి.
డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న నేటు విద్యుత్ ఖాళీగా ఉన్న పోస్టులు తక్షణం విడుదల చేయాలి. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలా రెడ్డి గారి నాయకత్వం, షర్మిలా రెడ్డి గారి నాయకత్వం, శాంతకుమారి నాయకత్వం, శాంతకుమారి గారి నాయకత్వం. రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్. ఈరోజు అరకు వ్యాలీ నియోజకవర్గం అరకు వ్యాలీ మ్యూజియం వద్ద మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వారికి ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి. స్పెషల్ డిఎస్సి గిరిజన ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్, రాష్ట్రంలో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి వాగ్దానం మెగా డిఎస్సి సుమారు యాభై వేల పోస్టులు నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు మహాత్మా గాంధీ జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం ద్వారా తమరికి విన్నవించుకుంటున్నాం.
మీరు వచ్చి అధికారంలో నాలుగున్నర సంవత్సరాలు మీ కాలం ముగుస్తున్నప్పటికీ రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోయింది, ఆర్థిక భారం పెరిగిపోయింది. మీరిచ్చినటువంటి వాగ్దానాలు, ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు తుంగలో తొక్కింది. ఏడాదికి జాబ్ క్యాలెండర్ అన్నారు, ఎక్కడ అనేది మేము కాంగ్రెస్ పార్టీ నుండి ప్రశ్నిస్తున్నాం. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు, ఎంతమందికి ఇచ్చారు? నిరుద్యోగ భృతి లేదు. మీరు మంత్రులకి ఎమ్మెల్యేలకి వాళ్ళకి పొంచి పోసేస్తున్నారే తప్ప నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినట్టు లేదు, కనిపించట్లేదు. తక్షణమే ఇప్పటికైనా మేలుకొని నిరుద్యోగుల ద్వారా మీరు బుద్ధి తెచ్చుకోవాలి. రాబోయే ఎన్నికల్లో మీకు ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. మెగా డిఎస్సి రాష్ట్రంలో సుమారుగా మూడు లక్షల పోస్టులు అరవై నాలుగు శాఖల్లో ఖాళీగా ఉన్నాయి. బ్యాక్లాగ్ పోస్టులు, ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులన్నీ కూడా తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మెగా డిఎస్సి విడుదల చేయాలి, మెగా డిఎస్సి విడుదల చేయాలి, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి.
జై కాంగ్రెస్, ఎమ్మెల్యేలు స్పందించాలి, వైసీపీ నాయకులు స్పందించాలి, ఎంపీ గారు స్పందించాలి, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి,
జై కాంగ్రెస్. స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి. చేయాలి, చేయాలి.
ఎమ్మెల్యేలు నోరు ఇప్పాలి, ఎమ్మెల్యేలు పెదవి ఇప్పాలి, వైసీపీ నాయకులు పెదవి ఇప్పాలి, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, బ్యాక్లాగ్ పోస్టులు విడుదల చేయాలి.
ఇప్పాలి, ఇప్పాలి. ఇప్పాలి, ఇప్పాలి. ఇప్పాలి, ఇప్పాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శర్మిలక్క గారి నాయకత్వం, శర్మిలక్క గారి నాయకత్వం, శాంతకుమార్ గారి నాయకత్వం, శాంతకుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.